Buchireddy Palem కోదండరామస్వామి వారి ఆలయ గర్భాలయంలో సీతాలక్ష్మణ సహితంగా తేజరిల్లుతాడు. సకలాలంకృతంగా సమస్త లాంఛనాలతో రాఘవుడు కోదండపాణిగా దర్శనమిస్తాడు. భక్తాభీష్ట వరదుడై రాఘవేంద్రుడు భక్తుల పాలిట ఆపద్బాంధవుడిగా కొలువుతీరి ఉంటాడు.
గర్భాలయ ముఖ మంటపంలో శ్రీ సీతారామ లక్ష్మణ దివ్యమూర్తులు నెలకొని ఉంటాయి.
పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ.
సర్వాలంకృతంగా పుష్పమాలికల శోభతో ఉత్సవమూర్తులు శోభిల్లుతాయి. ఈ గర్భాలయంలో సీతారామచంద్రుల విగ్రహాలకు సంబంధించి ఓ ప్రత్యేకమైన విశేషం ఉంది. సాధారణంగా ఏ రామాలయంలో అయినా రామచంద్రమూర్తికి ఎడమ వైపున సీతా మహాసాధ్వి విగ్రహం నెలకొని ఉంటుంది. అయితే ఈ Buchireddy Palem Kodanda Ramalayamlo శ్రీరాముని విగ్రహానికి కుడివైపు సీతమ్మ తల్లి కొలువుతీరి ఉంటుంది. ఆగమ శాస్త్రాలు, పురాణ ప్రవచనాల దృష్ట్యా శ్రీరామునికి ఎడమవైపు సీతాదేవి ఉంటే ఆ తల్లి మోక్ష ప్రదాయక మూర్తిగా భావిస్తారు. అదే శ్రీరామునికి సీతమ్మవారు కుడివైపున ఉంటే మోక్ష ప్రాప్తితో పాటు ఆ అమ్మ అష్ట ఐశ్వర్యాల్ని అనుగ్రహిస్తుందని ప్రతీతి. గర్భాలయ ముఖ మంటపంలో ఉన్న ఉత్సవ బేరాలు సర్వజన ఆకర్షణీయంగా ఉంటాయి. పట్టు వస్త్రాలతో, సర్వాభరణాలతో, వజ్ర కిరీటాలంకృతంగా కలికితురాయితో కోదండరాముడు కమనీయ దివ్య ప్రభాభాసితంగా దర్శనమిస్తాడు. ఉత్సవమూర్తులకు కుడివైపు సుదర్శన ఆళ్వార్ విగ్రహం ఉంటుంది. వింజామర్లతో శ్రీ సీతారామచంద్ర మహాప్రభువుకు సకల రాజోపలాంఛనాలతో నిత్య పూజాది కైంకర్యాల్ని నిర్వహిస్తారు. ధ్రువ, కౌతుక, స్నపన, బలిబేరాలు ఈ ఆలయంలో ప్రతిష్ఠితమై ఉన్నాయి. స్నపన బేరానికి తోమాల సేవతో పాటు నిత్యాభిషేకాల్ని నిర్వహిస్తారు.
కోదండరామస్వామి ఆలయానికి చేరువలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి ఉంటుంది. ఈ స్వామి క్షేత్ర పాలకుడిగా వ్యవహరిస్తున్నాడు. సకల దురితాల్ని, భయాల్ని, దుష్టగ్రహ పీడల్ని నివారించే లక్ష్మీ నరసింహస్వామిని భక్తులు సేవించుకొని తరిస్తారు. ఇదే ఆలయ లోగిలిలో ఆండాళ్ సన్నిధి ఉంటుంది. రంగనాథ స్వామిని ప్రేమారా వలచి వివాహమాడిన గోదాదేవి ఉత్సవమూర్తి ఆలయ ముఖ మంటపంలో నెలకొని ఉంటుంది. ఇదే ఆలయ ప్రాంగణంలో మహాలక్ష్మీదేవి దివ్య సన్నిధి ఉంటుంది. చతుర్భుజాలతో అమ్మవారు అభీష్ట వరప్రదాయినిగా పూజాధికాలు అందుకుంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజల్ని నిర్వహిస్తారు. ఇరువైపులా గజరాజులు సేవించే సిరి మహాలక్ష్మికి మంగళ నీరాజనాన్ని సమర్పించే దృశ్యం కమనీయ శోభితం. ఈ ఆలయ లోగిలిలోనే వరదరాజస్వామి ఆలయం నెలకొని ఉంటుంది. కోదండరామ ఆలయ లోగిలిలో మరోవైపు ప్రసన్నాంజనేయ స్వామి సన్నిధి ఉంటుంది. ముకుళిత హస్తాలతో స్వామి రామభక్త హనుమాన్గా దర్శనమిస్తాడు.